శాకాహారిగా మారిన వారి జీవన శైలిని, జీవన విధానాన్ని, వారి జీవితంలో వచ్చిన మార్పులను మనం తెలుసుకుంటూ వస్తున్నాం. చాలామంది అంటూ ఉంటారు, మేము మాంసాహారము వద్దని తెలిసినా డాక్టర్ శక్తి వస్తుందని చెప్పారు కాబట్టి తింటాను అని అనేవారికి ఈరోజు మనకు డాక్టరే మనతో పాటు ఉన్నారు. స్పిరిచువల్ డాక్టర్ పత్రిజీ సాంగత్యంలో తన డాక్టర్ వృత్తిని పక్కన పెట్టి ఆధ్యాత్మిక గుళికలతో ఆరోగ్యాన్ని ఎలా సాధించాలో అనే ఒక స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ అనేటువంటి సబ్జెక్ట్ని సృష్టించిన ఒక సృష్టికర్తే డాక్టర్ గోపాలకృష్ణ గారు. మనందరికీ డాక్టర్ జీకేగా సుపరిచితులు. వారితో మాట్లాడి శాకాహారం యొక్క విశిష్టత, శాకాహారానికి ఆరోగ్యానికి, శాకాహారానికి ఆధ్యాత్మికతకి ఏమిటి సంబంధం మనం ఈరోజు తెలుసుకుందాం. నమస్కారం సార్.
యా, నమస్కారం అండి.
సార్, జనరల్గా డాక్టర్ ఎప్పుడు ఆరోగ్యం గురించి చెప్తూ ఉంటారు సార్. సార్, మీరు ఆధ్యాత్మికత గురించి చెప్తూ ఉంటారు. సో ముందుగా చెప్పండి సార్, చాలామంది అంటూ ఉంటారు డాక్టరే తినమన్నారు అని తింటున్నాం, తర్వాత డాక్టరే మానేయమన్నారు మానేస్తున్నాం అంటున్నారు. సార్, శాకాహారానికి ఆరోగ్యానికి ఏమిటి సార్ సంబంధం?
సో ముందుగా పిఎంసి తెలుగు ఛానల్ ద్వారా ప్రపంచం అంతటా కూడా గొప్పగా ఈ ధ్యానాన్ని, ఆత్మవిజ్ఞానాన్ని అందరికీ అందిస్తున్నటువంటి ఈ భాగ్యానికి నా నమస్కారం సార్. ఈ శాకాహారం అన్నటువంటి ఒక విధానం ఏదైతే ఉందో అది ప్రప్రథమంగా లిండా గుడ్మెన్ అన్నటువంటి ఒక గొప్ప ఆధ్యాత్మిక శాస్త్రవేత్త ప్రతి ఒక్క జీవి కూడా, మరి ముఖ్యంగా మానవుడు మాంసాహారం నుంచి శాకాహారం వైపు, శాకాహారం వైపు నుంచి ఫలాహారం వైపు, ఫలాహారం నుంచి అప్పుడప్పుడు శ్వాసాహారం వైపు మారాలి అని చెప్పి చాలా అద్భుతంగా తెలియచేయడం జరిగింది. అదేవిధంగా ఏ ఒక్క గొప్ప ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు తీసుకున్నా, మరి గాంధీజీ మహాత్ముడు కానీ అందరూ కూడా వ్యక్తులు శాకాహారంగా ఉండి తోటి జీవుల పట్ల మిత్రత్వాన్ని కలిగి ఉండాలి అని వాళ్ళ అనుభవం నుంచి వాళ్ళు తెలియజేశారు. అదేవిధంగా గౌతమ బుద్ధుడు అహింస పరమధర్మ అని తెలియచేయడం జరిగింది. ఇదంతా కూడా ఆధ్యాత్మిక శాస్త్రం అన్న కోణం నుంచి మనం గమనిస్తే, మరి మనిషి యొక్క ఈ శరీర నిర్మాణాన్ని కనుక మనం గమనించినట్టయితే మన పళ్ళ యొక్క నిర్మాణం కానీ, పేగు యొక్క వ్యవస్థ కానీ, డైజెస్టివ్ ఎంజైమ్స్ కానీ, ఇవన్నీ కూడా ఒక శాకాహార జీవి అంటే ఈ ఆవులు వంటి సాధు జంతువులు ఏదైతే శాకాహారం తీసుకుంటే వాటి జీవనం ఆనందంగా ఉంటుందో ఆ రకంగానే ఈ శరీరం అనే ఈ యంత్రం యొక్క నిర్మాణం జరిగింది. కాబట్టి మానవుడి యొక్క శరీర నిర్మాణం అంతా కూడా ఒక శాకాహార జీవిని పోలి ఉంది. అదేవిధంగా మనకున్నటువంటి బుద్ధితో ఆధ్యాత్మికతను మనం పెంపొందించుకొని ఆ ఏకత్వం వైపు మనం ప్రయాణం చేస్తున్నాం. సో దాంట్లో భాగంగా మనం ఏదైతే ఒక పక్క జీవికి ఇస్తామో అదే మనం పొందుతాం. సో ఒక జంతువును మనం హింసిస్తే ఆ హింస మనం తీసుకోవాల్సి వస్తుంది అన్నటువంటి ఈ ఆత్మ సిద్ధాంతం ఒకవైపు అర్థం చేసుకుంటుంది. మరొక వైపు మనం ఒక శాకాహార జీవిగా ఈ శరీరాన్ని తీసుకొని వచ్చాం కాబట్టి దీంట్లో ఉన్నటువంటి చైతన్య పదార్థంతో మనం పూర్తి ఆనందం పొందాలి అంటే శాకాహారంతో ఉన్నటువంటి యంత్రానికి శాకాహారాన్ని పెట్టాలి. అది బేసిక్ కామన్ సెన్స్. సో అది కాకుండా మనం జీవచాపలంతో ఎప్పుడైతే మనం ఈ శరీరానికి పడనటువంటి ఆహారాన్ని మనం దీనికి అందజేస్తామో అప్పుడు అది అనేక రకాల ఎనర్జీ బ్లాక్స్కి ఏదైతే ఆధ్యాత్మిక సిద్ధాంతంలో చెప్తున్నామో దాని నుంచి వచ్చేటువంటి పరిణామాలకి అది దారి పొంది అనేక అనారోగ్యాల్ని శరీరం మీద మనం పొందడం జరుగుతుంది. సో మొదట్లో అది నాకు కొద్దిగా అర్థం చేసుకోవడానికి ఒక డాక్టర్గా కష్టంగా అనిపించింది. మా తల్లిదండ్రులు ఇద్దరికీ ఎప్పుడైతే నేను పత్రిజీ గారిని కలిసిన తర్వాత వాళ్ళు శాకాహారం మారారో సుమారు ఒక 80% వాళ్ళకు ఉన్నటువంటి అనారోగ్యాలు ఒక్క 6 నెలల నుంచి సంవత్సరం కాలంలోనే పూర్తిగా తగ్గిపోవడం నేను గమనించాను. ఎందుకంటే ఒక డాక్టర్గా నేను ఎప్పటికప్పుడు వాళ్ళకి హాజరవుతూ ఉండాలి. శాకాహారంలోకి వచ్చిన తర్వాత పంటి సమస్యల దగ్గర నుంచి స్పాండిలైటిస్ సమస్యలు, కొద్ది కొద్దిగా అప్పుడప్పుడు వచ్చే ఆ బీపీ సమస్య, మైల్డ్గా ఉన్నటువంటి షుగర్ కానీ, ఇలా చిన్న చిన్న ఇబ్బందులన్నీ ఆ వయసు మీద వస్తున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా శాకాహారిగా మారడంతోనే ఒక పెద్ద మార్పు గమనించాను. ఇంకా అక్కడి నుంచి పేషెంట్స్కి దాన్ని తెలియజేసినప్పుడు దాని నుంచి వచ్చే ఫలితాలతోనే నేను దాన్ని పూర్తిగా అర్థం చేసుకొని దాన్ని ఒక టీచింగ్ సిస్టమ్గా అడాప్ట్ చేయడం జరిగింది.
Wonderful sir, wonderful sir. మీరు ఎంతో పరిశోధన కూడా చేశారు కదా సార్ దీంట్లో. ఇప్పుడు శాకాహారము కొన్ని సంవత్సరాలు తిని మానేసిన తర్వాత ఇప్పటికీ సెట్ అవుతున్నాం అనుకున్నా మళ్ళీ ఎన్నోసార్లు అది తిరగబెడుతున్నది జబ్బులు అనేది కూడా మీరు విన్నారు సార్. దాని మీద మీ పరిశోధన ఏంటి సార్?
యా, ఖచ్చితంగా మొదట్లో వాళ్ళు కొంతమంది ధ్యానం చేస్తూ ఏవైతే ఇంగ్లీష్ వైద్యంలో సపోర్టివ్ సిస్టమ్గా మెడిసిన్ తీసుకుంటారో తీసుకొని రెండు కలగలిపి చేస్తూ కొద్ది రోజుల్లో వాళ్ళకి పూర్తి ఆరోగ్యం వచ్చి క్రమేపీ క్రమేపీ ఏవైతే మందులు అవసరం లేదో వాటి నుంచి బయటపడడం జరుగుతుంది. కానీ మళ్ళా కుటుంబం దృష్ట్యా లేదంటే పరిసరాల దృష్ట్యా తిరిగి మళ్ళీ వాళ్ళు నాన్ వెజిటేరియన్స్గా మారినప్పుడు శాకాహారం కాకుండా ఇతరత్ర ఎప్పుడైతే వాళ్ళు తీసుకుంటారో మళ్ళా అనారోగ్యాలు కొద్ది కొద్దిగా పడి మళ్ళా తిరిగి మందులు కానీ ఇబ్బందులు కానీ పొందే పరిస్థితి చాలామందిలో గమనిస్తాం. ఇప్పుడు ఇంగ్లీష్ వైద్యంలో కూడా ఒక బిహేవియర్ బట్టి స్మోకింగ్ చేయకూడదని, ఆల్కహాల్ చేయకూడదని, తీసుకోకూడదు అని మనం చెప్తాం. సో అవి సిన్సియర్గా పాటించినప్పుడు ఆరోగ్యం ఒకలా ఉంటుంది. తిరిగి మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ వాటిల్లో ఎప్పుడైతే వాళ్ళు వేలు పెట్టడం జరుగుతుందో తిరిగి దాని తాలూకా దుష్ఫలితాన్ని శరీరం మీద చూస్తారు. కాబట్టి మనం సైంటిఫిక్గా ఆలోచించిన, ఆధ్యాత్మికంగా ఆలోచించిన శాకాహారం అనేది మనకు ఒక శ్రేష్ఠ ఆహారం అన్న విషయం బోధపడిన తర్వాత ఆచరించినప్పుడు వారి ఆరోగ్యం ఒకలా ఉంటుంది. దాన్ని మళ్ళా విడిచిపెట్టేసి తిరిగి యథావిధిగా ముందు ఉన్నటువంటి స్థితికి వెళ్ళినప్పుడు ఆ ముందున్న అనారోగ్యాలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ తిరిగి శరీరం మీద పొందుతారు. అది రెగ్యులర్గా మాకు ప్రాక్టీస్లో వచ్చేటువంటి అనేక మంది పేషెంట్ గార్డ్స్లో గమనించడం జరిగింది. కాబట్టి వన్స్ ఇంక వాళ్ళు శాకాహారంలోకి వచ్చారంటే ఇంకా జీవితం మొత్తానికి ఇంకా ఫలాహారిగా శ్వాసాహారిగా మారడమే ఉంటుంది తప్ప తిరిగి వెనక్కి వెళ్ళడం అయితే మాత్రం లేదు అనేది చాలామంది అర్థం చేసుకున్నారు. వాళ్ళు చక్కగా ఇప్పుడు పాటిస్తున్నారు కూడా. చాలా తక్కువ శాతం మంది తిరిగి మాంసాహారం వైపు వెళ్ళడం అనేది. ఎందుకంటే ఎలా వెళ్ళినప్పుడు వాళ్ళకి తెలిసిపోతుంది, ఆ ఇబ్బంది కలంగానే ఓ శరీరానికి ఇది పడట్లేదు, ఇది కరెక్ట్ కాదని తెలుసుకొని వాళ్ళు అందులోంచి బయటకు వస్తారు.
Wonderful sir.
మీరు ధ్యాన జ్ఞాన ప్రచారం చేయాలనుకుంటే లక్షలాది మంది ఆదరిస్తున్న పిఎంసి ఛానల్తో భాగస్వాములు కండి. The PMC Trust. Google Pay, PhonePe number 8977009932.
Sir, ఇప్పుడు కొన్ని సంవత్సరాలుగా మనం శాకాహారిగా తిన్న బాడీకి కంప్లీట్గా ఆ నాన్ వెజ్ కణాలు, ఆ నాన్ వెజ్ కీలకాలు కంప్లీట్గా తుడిచిపెట్టడానికి ఎంత టైం పడుతుంది? దానికి ఏం చేయాలంటారు?
సో దాన్ని మనం ఆర్బిటరీగా ఇతిమిద్దంగా చెప్పడానికంటూ ఏమీ లేదు. సో ఒకసారి తెలిసిన తర్వాత ముందు శాకాహారిగా మారడం, దాంతోపాటు నిరంతరం ధ్యాన సాధన, ఆ శ్వాస మీద ధ్యాస ఉంచి సుఖమయ ప్రాణాయామం, ఆనాపానసతి, రాజయోగ ధ్యానాన్ని ఎప్పుడైతే మనం ఆచరణలో చేస్తామో అది క్రమేపీ మనకి ఎంతో విశ్వశక్తిని ఇచ్చి ఏవైతే మనకు లోపల ప్రాణశక్తి వాహకాల్లో ఆ గొట్టాల్లో నిరోధాలు ఉన్నాయో వాటిని తుడిచివేయడం మొదలు పెడతారు.
తర్వాత మనలో ఉన్నటువంటి ఆ జీవచాపల్యం, అతిగా మనది కాని దానికి వెళ్ళడం అన్నటువంటి ఒక స్వభావం ఏదైతే ఉందో దాన్ని కూడా మనం ఆత్మజ్ఞానంతో పూర్తిగా మనం అరికట్టాలి. ఇక్కడ ఈ స్పిరిచువల్ ట్యాబ్లెట్ రీసెర్చ్ నుంచి తెలుసుకున్న ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే, మా దగ్గరకు వచ్చేటప్పటికే నిజానికి వాళ్ళు శాకాహారులుగా మారిపోయి ఉంటారు. ఇప్పుడు శాకాహారులుగా ధ్యానులుగా మార్చాల్సినంత దాని మీద కన్నా జ్ఞానాన్ని ఇవ్వడం మీద ఎక్కువ సమయం కేటాయిస్తాం.
మనం చెప్పాల్సిన అవసరం పడట్లేదు,
పడటం లేదు. అంతమంది ఆల్రెడీ శాకాహారులుగా ధ్యానులుగా మారి రావటం జరుగుతుంది.
చేంజ్ అయిపోతుంది.
అయితే ఒక 3 సంవత్సరాలు 5 సంవత్సరాలు వాళ్ళు శాకాహారిగా ఉన్నా కూడా కొంతమందికి ఇంకా మాంసాహారంలో ఉన్నటువంటి కలలు కానీ, ఒత్తిడులు కానీ, ఆ మాంసాహార పరిస్థితులు కానీ వచ్చినప్పుడు వాళ్ళకి ఈ జిహ్వ చాపల్యం అన్నటువంటి ఒక అంశం మీద వాళ్ళు పనిచేసేటట్టుగా వాళ్ళకి సూచనలు ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే ఆ లా ఆఫ్ అట్రాక్షన్ నుంచి మన చుట్టూతో ఉన్న వాతావరణం మనలో ఉన్న గుణగణాలని ప్రతిబింబిస్తుంది. ఎందుకంటే మతిలో ఏది ఉందో గతిలో అదే ఉంటుంది. సో చుట్టూతో ఉన్న గుణగణాల్లో అతిగా ఒక వ్యామోహంతో జీవచాపలంతో వెళ్ళే వ్యక్తులు మనకి నిరంతరం తారసపడడం, అటువంటి పరిస్థితుల్లో మనకు ఒత్తిడి కలగడం, అనుభవాల్లో కూడా కళల్లో కూడా మాంసాహారం మానేసినా కూడా రావడం జరుగుతుంది. అంటే దాని అర్థం ఏంటంటే ఏదో ఒక విషయంలో మనం జీవచాపలంతో ఉన్నాం. మాంసం మానేసి ఉండొచ్చు, కానీ వృత్తి పట్ల కానీ, సమాజం పట్ల కానీ, డబ్బు పట్ల కానీ ఏదైనా విషయంలో మనం అతి వ్యామోహాన్ని, అతి సర్వత్ర వర్జయేత్ అన్నది కలిగి ఉన్నప్పుడు దాన్నే మనం నిజానికి ఇక్కడ ఇంద్రియాలకి లోనైనట్టుగా అతిగా మనం తీసుకుంటాం. కాబట్టి ఆ అడ్వాన్స్డ్ విజ్డమ్ని ముందు మనలో ఉన్నటువంటి ఆ జీవచాపల్యాన్ని పూర్తిగా జీరో చేయాలి, దేని పట్ల ఉన్నా కూడా అన్నదాన్ని అక్కడ క్లియర్గా వాళ్ళకి బోధించడం జరుగుతుంది. సో తద్వారా ఎల్లప్పుడూ వాళ్ళు శాకాహారిగానే జీవితం అంతా కొనసాగడం అనేదాన్ని మనం చూస్తాం.
రైట్. ఎల్లప్పుడూ అంటే శాకాహారమే సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తుంది అని మీ టాక్స్లో ఎన్నోసార్లు చెప్తూ వస్తారు సార్. సార్ ఇప్పుడు మరి ఇంత విషయాలు, ఇప్పుడు బాడీ వెజిటేరియన్ అని తెలిసినా, మారాలని తెలిసినా, మారలేని వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి సార్? ఒక డాక్టర్గా మారాలని తెలుసు, అది నష్టం అని తెలుసు, నేను మారలేకపోతున్నామండి అంటుంటారు.
వాళ్ళకి ముఖ్యంగా పత్రిజీ మనకు తెలియజేశారు, 3 రకాల ధర్మాలు ఉన్నాయి. కుటుంబంతో ఉంటూ కుటుంబ ధర్మం. ఈ కుటుంబ ధర్మంలో ఉన్నప్పుడు ఏదైనా అనారోగ్యాలు కానీ, ఇబ్బందులు కానీ, మానసిక ఒత్తిళ్ళు కానీ, సాంఘిక సమస్యలు కానీ, సంబంధ బాంధవ్యాల ద్వారా ఆర్థికంగా ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ ఇబ్బందుల వల్ల మనకు ఆనందం కోల్పోతాం, మనశ్శాంతి కోల్పోతాం. తిరిగి వాటిని మళ్ళా సహజ స్థితిలోకి తీసుకొని వచ్చి ప్రశాంతంగా జీవించాలి, ఆనందంగా జీవించాలి, ఐశ్వర్యవంతంగా ఉండాలి అని అనుకుంటే కనుక ఆ పరిస్థితి నుంచి వైదొలగడానికి కుటుంబ పరిస్థితి నుంచి ఆశ్రమ ధర్మంలోకి రావాలి.
ఓకే.
ఒక 40 రోజుల పాటు గొప్ప గొప్ప పిరమిడ్ శక్తి క్షేత్రాలను మనం కోట్ల రూపాయలతో ఈరోజు నిర్మించుకున్నాం. ఒక ఆంధ్రప్రదేశ్లోనే సుమారు 50కి పైగా ఈ పిరమిడ్ ధ్యాన ఆశ్రయాలు నిర్మించబడి ఉన్నాయి. అన్ని చోట్ల చక్కగా సాత్విక ఆహారంతో అన్నదానం జరుగుతూ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి ఒక 40 రోజులు ఆశ్రమ ధర్మాన్ని మనం ఆచరించాలి. కుటుంబ ధర్మంలో ఎప్పుడైతే మనం ఇబ్బందులు ఎదుర్కొని అక్కడ మనం ఫెయిల్ అయ్యామో అప్పుడు ఆశ్రమ ధర్మంకి వెళ్ళాలి. ఆశ్రమ ధర్మంలో ధ్యానం చేస్తూ అక్కడున్న మాస్టర్స్తో మాట్లాడుతూ ప్రకృతిలో పిరమిడ్ శక్తితో ధ్యానంతో అద్భుతంగా అక్కడ ఉన్నటువంటి సాత్విక ఆహారంతో 40 రోజులు జీవించాలి. జీవితం అంటే ఎప్పుడు కొన్ని సందర్భాల్లో, అనేక సందర్భాల్లో ట్రయల్ అండ్ ఎర్రే. ఇలా జీవిస్తున్నాం, ఒక రకంగా ఉంది, ఇది సరైనది అవునా కాదో మనకు తెలియదు, కొట్టుకెళ్ళిపోతున్నాం దాంట్లో. దాన్ని ఆపి ఆశ్రమ ధర్మంలో ఉండాలి ఒక 40 రోజులు. ఆ 40 రోజులు ఆశ్రమ ధర్మంలో ఉన్నప్పుడు అప్పుడు శరీరం కానీ, మన ఆలోచనలు కానీ, మనలో ఉన్నటువంటి ఆ ప్రశాంతత కానీ, ఆరోగ్యం ఇవన్నీ ఎలా ఉన్నాయనేది మనకి క్లియర్గా బోధపడుతుంది. ఒక 2 సార్లు ఇది అది రెండు ఎప్పుడైతే చూస్తారో అప్పుడు ఏది సత్యం, శరీరం దేన్ని ఒప్పుకుంటుంది, దేని ద్వారా మనకు ఆరోగ్యం వస్తుంది, దేని ద్వారా ప్రశాంతమైనటువంటి ఆలోచనలు ఉంటాయి అన్న విషయం వాళ్ళకి ఇట్టే బోధపడుతుంది. ఈ రెండు చేసిన తర్వాత అప్పుడు మూడో ధర్మం ప్రచార ధర్మంలోకి ఆటోమేటిక్గా వెళ్తారు. ఏదైతే వాళ్ళు పొందారో శాకాహారం యొక్క గొప్పతనాన్ని, దాని ఆనందాన్ని వాళ్ళు చూసిన తర్వాత సహజంగా వాళ్ళు రోజులో కొంత సమయం కేటాయించి ఈ ప్రచార ధర్మంలో భాగంగా ఒక శాకాహారం జెండా పట్టుకొని అది శాకాహార ప్రచారం తాలూకా ర్యాలీ కావచ్చు, ఒక ప్రచార రథం కావచ్చు, లేకపోతే కరపత్రాలను ఇతరులకు ఇవ్వడం కావచ్చు, ఒక మంచి చక్కని శాకాహారంతో కూడుకున్నటువంటి ఒక భోజనశాలని హోటల్ ఏర్పాటు చేసి ప్రజలకు దాని తాలూకా విశేషాన్ని తెలియజేయడం కావచ్చు. అలా ఎన్నో ప్రాజెక్ట్స్తో ఈరోజు ప్రపంచం అంతటా కూడా శాకాహారం. సో అదంతా కూడా ప్రచార ధర్మం. కాబట్టి కుటుంబ ధర్మం, ఆశ్రమ ధర్మం, ప్రచార ధర్మం మూడు ఉన్నాయి ఇందులో. కుటుంబ ధర్మంలో మనం ఫెయిల్ అయ్యి అక్కడ ఏం చేస్తున్నాం మనకు అర్థం కాకపోతే అప్పుడు ఆశ్రమ ధర్మంలోకి వెళ్ళాలి. ఒక 40 days 2-3 సార్లు చేసేటప్పటికి మనకి బోధపడుతుంది,
సో ఈజీగా తెలిసిన విషయాలను ఆచరించడం సులువు అవుతుంది అంటారు.
సులువు అవుతుంది.
సో ఒక డాక్టర్గా అద్భుతమైన సజెషన్ ఇచ్చారు సార్. సార్, ఇప్పుడు ఆధ్యాత్మికతలోకి వచ్చాము, శాకాహారిగా మారాము, ధ్యానం చేస్తున్నాము. ఈ తాపత్రయాలు అంటాం కదా, ఆధ్యాత్మిక తాపము, ఆది దైవిక తాపం అనేది ఉండదు ఇందులోకి వస్తే అంటున్నాం. కానీ ఆది భౌతిక తాపం అనేది ఒకటి ఉంది కదా సార్, అప్పుడప్పుడు పలకరించిపోతుంది అని. ఇప్పుడు ఆది భౌతిక తాపాన్ని బ్యాలెన్స్ చేసుకునే సమయంలో ఏం చేయాలి?
సో ప్రధానంగా ఒక వ్యక్తి శాకాహారం తీసుకోకుండా జీవచాపల్యంతో చేసేటువంటి ఇతర విధాలైనటువంటి భోజనం ఏదైతే ఉందో అది ప్రధానంగా ఆధ్యాత్మిక తాపాన్ని కలుగజేస్తుంది. ఎందుకంటే 90% మనకు వచ్చేటువంటి కష్టాలన్నీ కూడా పుట్టుక గురించి తెలియకపోవడం, చావు గురించి తెలియకపోవడం, ఈ శరీరంలో ఇంద్రియాలని అదుపులో ఉంచలేకపోవడము, మూడో నేత్రం గురించి తెలియకపోవడము, గత జన్మ గురించి తెలియకపోవడము, కోటాను కోట్ల లోకాలు ఉన్నటువంటి విశ్వం గురించి తెలియకపోవడం, ఈ ప్రధానమైన విషయాలు తెలియకపోవడం వల్లే, ఆ మౌలిక అవగాహనలన్నీ లేకపోవడం వల్లే 90% మనం కష్టాలు అనుభవిస్తాం. తర్వాత ఈ ఆది భౌతిక తాపం 9% ఏదైతే ఉందో అది ఈ భౌతిక శరీరం అన్నటువంటి ఒక లిమిటేషన్లో మనం జీవించడం వల్ల మనకు కలిగేది. ఎందుకంటే ఆత్మ స్వచ్ఛమైంది, అది పూర్తిగా ఎటువంటి విభజన లేకుండా పూర్తి ఆనందంతో కూడుకొని ఉంది. దాని చుట్టూతో మనం బుద్ధి అనే ఒక కవరింగ్ వేసాము, దాని చుట్టూతో మనసు అనే ఒక పొర ఉంది, దానిపైన శరీరం అనే పొర ఉంది. సో ఈ లిమిటెడ్ సిస్టంలో మనం ఇంపాక్ట్ అయి ఉన్నాం, అందులో కూరుకుపోయి ఉన్నాం. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 9% ఈ భౌతిక శరీరం అన్నటువంటి ఒక దాంట్లో లిమిటెడ్గా ఉండడం వల్ల మనం కొన్ని ఇబ్బందుల్ని రోజువారీ జీవితంలో మనం పొందుతూ ఉంటాం. సో దాని నుంచి మనం బయటపడడానికి ప్రయోగాత్మక పేషెంట్ గార్డ్స్తో నేను పనిచేసినప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఒకానొక సమయంలో మన పైన కొంతమంది ఉంటారు, క్రింద కొంతమంది ఉంటారు. పైన అంటే మన గురువు, మనకన్నా ఉన్నత జ్ఞానంతో ఉన్నవాళ్ళు. క్రింద అంటే మా ఎవరి పట్ల అయితే మనం ఉపేక్షగా ఉండి కరుణ ధర్మంతో వాళ్ళని చేరవేయాలో వాళ్ళు. సో ఈ పుష్ అండ్ పుల్ అనేది పైకి కిందకి ఉంటుంది, అది సహజం. సో అదే మనకి ఈ ఆది భౌతిక తాపాన్ని మనకి జీవితంలో ఈ శరీరం అనే ఒక ఆటలో భాగంగా పై వాళ్ళు కింది వాళ్ళు మనని ఇటు అటు లాగడం వల్ల దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాల్సి వస్తుంది. సో అది జీవితం అన్నటువంటి ఈ ఆటల్లో ఒక భాగం అనే విషయం ఫస్ట్ తెలియాలి మనకి. లాగబడ్డం కానీ తొయ్యబడ్డం కానీ అది ఇక్కడ ఉన్నటువంటి పోటీ ప్రపంచంలో అది సహజం అనే విషయాన్ని మనం అర్థం చేసుకొని, ఎలా అయితే ఒక కందెన అనేది అంటే ఒక షాక్ అబ్జార్బర్ అనేది ఉండి మధ్యలో ఆ షాక్ని తగ్గించడానికి ఉపయోగపడుతుందో, ఆ అవగాహన అనేది మనలో ముఖ్యంగా ఆ ఆది భౌతిక తాపం నుంచి క్రమేపీ క్రమేపీ తగ్గిస్తూ వస్తుంది. సో గురువుతో కొద్దిగా పైకి వెళ్ళడం అర్థం చేసుకోవాలి. శిష్యుడి కోసం ఒక చెయ్యి కిందకి దాచి కిందకి వెళ్ళడాన్ని మనం ఒప్పుకోగలగాలి.
ఓకే.
ఈ రెండింటిని చేసినప్పుడే మనం ఈ భౌతిక శరీరంతో ఉన్నటువంటి ఆ పెనుగులాట ఏదైతే ఉందో ఆ 9% ఆది భౌతిక తాపం నుంచి మనం బయటపడగలం.
ఇంకా అప్పుడు ఆది దైవిక తాపం అనేది ఉండదు, ఇవి రెండు కరెక్ట్గా ఆచరించినప్పుడు. సో అల్టిమేట్ సార్, అంటే మనం ఆధ్యాత్మికతలో మధ్య మార్గం గురించి తెలుసుకున్నాం. కానీ ఇప్పుడు ఆది భౌతిక తాపం వల్ల వచ్చేటువంటి తాపాలతో లేదా ఇబ్బందులు, శారీరక ఇబ్బందులను పైన కింద బ్యాలెన్స్ చేయడం వల్ల అనేది ఒక అల్టిమేట్ విషయం సార్.
సార్, ఇంకా సంపూర్ణ ఆరోగ్యానికి, రైట్, శాకాహారం యొక్క విశిష్టతను చెప్పారు కదా, ఇంకా ఆరోగ్యంగా ఉండడానికి ఇంకా ఏం చేయాలంటారు సార్?
సంపూర్ణ ఆరోగ్యానికి నా దృష్టిలో ఇప్పుడున్న ప్రపంచానికి శాకాహారం అనేది ఒక బ్రహ్మాస్త్రం.
బ్రహ్మాస్త్రం, వావ్,
బ్రహ్మాస్త్రం లాంటిది. శాకాహారంగా మారి రోజువారీ జీవితంలో దాంతోపాటు ఎవరి వయసు ఎంత ఉంటే అన్ని నిమిషాలు ఆ శ్వాస మీద ధ్యాసతో ధ్యానాన్ని అలవాటు చేసుకుంటే ఈ శాకాహారం, ధ్యానం అన్న రెండు విషయాలు చాలు. ఎందుకంటే ఆ శ్వాసే మన గురువు. గురువుని ఎప్పుడైతే మనం పట్టుకుంటామో ఆ సరైన తపనతో మనం ఆ గురువు దగ్గరికి చేరుకోగలుగుతాం. If the student is ready then the master will appear. అది ధ్యానంలో కానీ బయట కానీ ఒక పుస్తకం ద్వారా కానీ ఆత్మవిజ్ఞానం మన దగ్గరికి చేరి అంచెలంచెలుగా అంచెలంచెలుగా మనం పూర్తి జ్ఞానంతో ఒక చైతన్య పదార్థంగా ఆనందంగా మనం ఉండగలుగుతాం. కాబట్టి ఈ శాకాహారానికి ధ్యానాన్ని కనుక మనం జోడిస్తే దానికి మించినటువంటి దివ్య ఔషధం మరేది లేదని ఒక డాక్టర్గా నా అభిప్రాయం.
Ultimate sir.
ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకువెళ్లే మార్గాన్ని సూచించే అద్భుతమైన కార్యక్రమాలను అందిస్తున్న పిఎంసి ఛానల్ కు మీ వంతు సహకారాన్ని అందించండి. The PMC Trust, Google Pay, PhonePe number 8977009932.
చాలామంది ఈ మధ్యలో చెప్తుంటారు సార్, మేము ధ్యానం చేస్తూ ఉంటాం, మన సంస్థనే కాదు ఎన్నో సంస్థలు ధ్యానం చేస్తున్నారు, చెప్తున్నారు. ధ్యానం చేస్తున్నాం కానీ శాకాహారం అంత ఇంపార్టెన్స్ ఏం మేము తీసుకోవట్లేదు అంటూ ధ్యానం చేస్తూ, అంటే శాకాహారిగా మారకుండా ధ్యానం చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయంటారు సార్?
ధ్యానం చేయడం వల్ల ఎప్పటికప్పుడు శక్తిని తీసుకొని ఆ శక్తితో మనలో ఉన్నటువంటి ప్రాణశక్తి నిరోధాల్ని మనం క్లియర్ చేసుకుంటాం. కానీ దాంతోపాటు శాకాహారం కనుక పాటించకుండా మాంసాహారం తీసుకుంటే అవే బ్లాక్స్ మళ్ళా మళ్ళా శరీరం మీద వస్తూనే ఉంటాయి. ఒక పక్క మనం జేబులో పైసలు పోయడం, ఇంకోవైపు కన్నంలోంచి జేబులు వెళ్ళిపోవడం. సో బాగా ఎక్కువ ధ్యానం చేసి అది కాంపెన్సేట్ చేసేవాడు కొద్దిపాటిగా బాగున్నట్టు కనపడవచ్చు. కానీ చివరాఖరికి వచ్చేటప్పటికి ఏదైతే మనం చెడు చేసామో దాన్ని ఇంకొక దగ్గర మనం ఖచ్చితంగా అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ఆధ్యాత్మికత అనేది శాకాహారంతో మొదలవుతుంది. అయితే ధ్యానం చేయటం వల్ల క్రమేపీ క్రమేపీ వాళ్ళకి శరీరం అనేది ఆ సెన్సిటివిటీ పెరిగి ఆ ప్రాణశక్తి అర్థం కావటం వల్ల శాకాహారం కానివి ఏవి తీసుకున్నా కూడా అవి శరీరాన్ని ఎలా ఇబ్బంది పెడుతున్నాయి అనేది వాళ్ళకి అర్థం చేసుకొని తొందరగా వాళ్ళు శాకాహారంలోకి వచ్చే అవకాశం ఉంది.
సో ఆ రకంగా ధ్యానం చేయడం అనేది ఎప్పుడు గొప్పదే. దాంతో ఏవేవైతే జీవితంలో అనవసరమో, అది పనికిరాని ఆహారపు అలవాట్లు కానీ, పనికిరాని సంబంధ బాంధవ్యాలు కానీ, పనికిరాని ఆలోచనలు కానీ, అశాస్త్రమైన ఆలోచనలు కానీ, అశాస్త్రమైన తిండి విధానం కానీ, అశాస్త్రమైన సంబంధ బాంధవ్యాలు కానీ, అవన్నీ వాటికవే ఆటోమేటిక్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెళ్ళిపోతాయి. కాబట్టి ధ్యానాన్ని ప్రధానంగా అలవాటు చేయాలి. దాంతోపాటు శాకాహారం తప్పనిసరి అనేది వాళ్ళు ఖచ్చితంగా కొద్ది రోజుల్లోనే తెలుసుకోవడం జరుగుతుంది.
ఇది అల్టిమేట్ ఆన్సర్ సార్. ఒక డాక్టర్గానే శాకాహారం యొక్క ప్రాముఖ్యత చెప్పడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు అందరూ అనుకుంటారు ధ్యానము ఆధ్యాత్మికతతో అన్నీ జరిగిపోతున్నాయి కదా, ఇంకా అదేమిటి ఇంపార్టెంట్ అనే వారికి చాలా అల్టిమేట్ ఆన్సర్ చెప్పారు సార్. సార్ చివరిగా చెప్పండి సార్, మీరు ఈ వ్యూవర్స్కి మీరిచ్చే సందేశం ఏంటి సార్ డాక్టర్గా?
సో నేను ఒక డాక్టరు అనే కన్నా ఒక ఆధ్యాత్మిక శాస్త్రవేత్త లేదా ఒక యోగి అన్నదానికే నేను ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను.
ఎస్, ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు.
ఎందుకంటే డాక్టర్గా వైద్య వృత్తి చేసినా కూడా గడిచిన 28 సంవత్సరాల్లో ప్రధానంగా నా జీవితం ధ్యానంతో, శాకాహారంతో, మొత్తం కుటుంబం అంతా కూడా శాకాహారులుగా మారి ధ్యానులుగా మారి ఈరోజు మంచి అవగాహనతోని సమాజానికి కూడా ఆధ్యాత్మికతను ఉన్నంతలో అందజేస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కొన్ని వేల మంది పేషెంట్ గార్డ్స్లో వాళ్ళు ఏ రకమైనటువంటి వైద్య విధానంలో ఉన్నా దానికి ఈ శాకాహారం, ధ్యానం అన్నటువంటి ఈ టార్చ్ లైట్ని అనుసంధానం చేయటం వల్ల క్రమేపీ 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 వాళ్ళలో ఎన్నో మార్పులు జరిగి ఈరోజు వాళ్ళు ఎంతో అద్భుతంగా ఆరోగ్యంగా ఆనందంగా శాకాహారంతో ధ్యానంతో జీవించడం అనేది కొన్ని వేల కేసెస్లో నేను గమనించడం జరిగింది. కాబట్టి ఒక ఆధ్యాత్మిక శాస్త్రవేత్తగా నేను ధ్యానం చేసి శాకాహారంతో నేను కానీ, కుటుంబం కానీ, సంస్థలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, నా దగ్గర వచ్చినటువంటి పేషెంట్ గార్డ్స్ కానీ అందరి అనుభవంగా నేను ఈ ప్రపంచం మొత్తం ఎప్పటికైనా కానీ శాకాహారంగా ధ్యానంగా మారాలి. మరి దానివైపే ఈ అన్ని ఆధ్యాత్మిక సంస్థలు కూడా ప్రయాణం చేసి ఈ భూమండలం మొత్తాన్ని శాకాహార జగత్తుగా, ధ్యాన జగత్తుగా మార్చాలి. అది ఖచ్చితంగా మారుతుంది అన్నటువంటి ఒక పూర్తి కృత నిశ్చయంతో పనిచేయడం జరుగుతుంది. ప్రతి జీవి కూడా దాన్ని ఆచరించాలి, తోటి జీవులు కూడా ఆచరించేటట్టు వాళ్ళు ధర్మంగా దాన్ని అందరికీ తెలియజేయాలి అనేది నా ముఖ్య సందేశం sir.
Ultimate sir, ultimate sir. శాకాహార జగత్తు వస్తే ఎలా ఉంటుందంటారు సార్? మీ విజన్తో చెప్పండి సార్. శాకాహార జగత్తు వస్తుంది షూర్, ఎప్పుడు ఎలా ఉంటుందంటారు అప్పుడు?
శాకాహార జగత్తు దాంతోపాటు ధ్యానం కూడా ప్రపంచం అంతా ఉన్నప్పుడు ఏదైతే మనం దేవలోకం, దేవ సామ్రాజ్యం, ఇంద్రసభ అని ఊహాత్మకంగా మనం మాట్లాడుకుంటామో ఆ బృందావనం శ్రీకృష్ణ పరిభాషలో చెప్తే దాన్నే మనం ఈ భూమి మీద చూడగలుగుతాం. ప్రతి ఒక్క జీవి తోటి జీవిని ఒక భగవంతుడిగా వెలుతుతూ ఏదైతే మానవుడిగా చెప్తున్న దైవత్వంగా ఉన్న వాళ్ళకి ఒక టెలిపతి కానీ, థర్డ్ I కానీ, టెలిపోర్టేషన్ అని కానీ ఏవైతే ఈరోజు మనం పుస్తకాల్లో చదువుతున్నామో గొప్ప గొప్ప శక్తులు, ఆ శక్తులన్నీ కూడా ప్రతి ఒక్క వ్యక్తికి ఉండి ఇప్పుడు మోడర్న్ వరల్డ్లో మనం ఎన్నో కనిపెట్టాం. గాల్లో విమానాలు ఎగురుతున్నాయి, తర్వాత భూమి మీద ఎన్నో రకాల వాహనాలు చూస్తున్నాము, ఎంతో సైంటిఫిక్ అడ్వాన్స్మెంట్ చూసాము. అవన్నీ కూడా వ్యక్తి బయటకు ప్రయాణం చేసి కనిపెట్టినటువంటి వస్తువులతో, అదే మనం లోపలికి ప్రయాణం చేసి అందరూ శాకాహారులుగా మారి అందరూ ధ్యానులుగా మారితే ఈ విశ్వంలో ఉన్నటువంటి శక్తిని అంతా తీసుకొని పరిపూర్ణ ఆనందాన్ని మనం పొందుతూ ఏవైతే శక్తుల కోసం మనం మాట్లాడుతున్నామో ఆ ప్రతి ఒక్క వ్యక్తికి ఉండి అద్భుతంగా ఒక బృందావనాన్ని ఈ భూమి మీద మనం తీసుకొని రావచ్చు, ఒక దైవలోకాన్ని ఈ భూమి మీద మనం తీసుకొని రావచ్చు.
Wow, ultimate sir, super. అంటే ఒక బృందావనం అనేది విన్నాము, చదివాం, కానీ అది క్రియేట్ చేసుకోవడానికి ఈ శాకాహార జగత్తులోకి వెళ్ళిన తర్వాత మనం అనుభవించబోతున్నామని చాలా అద్భుతమైన విషయాలు అందించారు sir. Thank you so much sir.
Thank you sir, thank you very much.
So విన్నాం కదండి, ఒక మెడికల్ సైన్స్ని ఆధ్యాత్మిక శాస్త్రంతో అనుసంధానం చేసి ఎన్నో పరిశోధనలు చేసినటువంటి డాక్టర్ జీకే గారి ద్వారా విన్నాం. డాక్టర్ అంటే మనం మామూలు పరిభాషలో వింటున్నాం, కానీ వీరు ఆధ్యాత్మికతలో డాక్టరేట్, ఇప్పుడు పరిశోధన కూడా చేస్తున్నారు యూకేలో. సో వారి పరిశోధనాత్మకమైన విషయాలన్నీ ఈ శాకాహారం యొక్క ప్రాముఖ్యతను స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ రూపంలో, జ్ఞాన గుళికల రూపంలో ప్రపంచవ్యాప్తంగా అందిస్తున్నారు. వారి ద్వారా ఏం తెలుసుకున్నాము అంటే శాకాహారం అనేది ఒక బ్రహ్మాస్త్రం. ఇంకేం కావాలి అథెంటిసిటీ మనకు? ఒక డాక్టర్, ఒక ఆధ్యాత్మికవేత్తే చెప్పిన తర్వాత. కాబట్టి మిత్రులారా, మనం రాబోయే బృందావనంలో విహరించడానికి అందరికీ అన్ని రకాల ఈఎస్పీస్ కలిగి ఉండడానికి శాకాహారము, ధ్యానము ప్రాముఖ్యతను అద్భుతంగా వివరించారు డాక్టర్ జీకే గారు. కాబట్టి మనందరం ధ్యానం చేస్తూ శాకాహారిగా మారి అద్భుతంగా ఆనందంగా జీవించాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, thank you all.
అన్ని దానాల కన్నా జ్ఞానదానం మిన్న. పిఎంసి నిరంతర మహాజ్ఞాన యజ్ఞానికి మీ వంతు సహకారం అందించండి. The PMC Trust, Google Pay, PhonePe number 8977009932.